Hi friends, welcome back to our channel. ఇవాళ వీడియోలో మన పూల మొక్కలకి ఒక మంచి ఫెర్టిలైజర్ని అయితే తీసుకొని వచ్చానండి. ఈ ఫెర్టిలైజర్ అనేది మన పూల మొక్కలకి చాలా మంచిదండి. అలాగే మన ఇంట్లో ఉండే వాటితోనే మనం ఫెర్టిలైజర్ అనేది చేసుకొని మన పూల మొక్కలకి ఇవ్వచ్చు. అలాగే ప్రతి పూల మొక్కలకు కూడా మనం ఈ ఫెర్టిలైజర్ అనేది చేసి ఇవ్వచ్చు. చాలా సింపుల్ అండి, అలాగే చాలా పవర్ఫుల్. అలాగే మీరు ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మనకి ఎక్కువగా పువ్వులు బాగా రావాలి అంటే మనం వాటికి డైలీ ఏదో ఒక ఫర్టిలైజర్ అనేది ఇస్తూ ఉండాలండి. అలాగే మనం సాయిల్ కూడా చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇలా సాయిల్ అంతా కూడా గులాబీ మొక్కలు కానివ్వండి, ఇతర ఏ పూల మొక్కలైనా సరే కానివ్వండి, ఆ సాయిల్ అంతా కూడా మంచిగా లూజ్ చేసుకోవాలి. ఎప్పటికప్పుడు మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ అనేది మన మొక్కలకి బాగా అబ్జర్వ్ అవుతుందన్నమాట. మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ బాగా పట్టాలి, మా మొక్కలకి బాగా అబ్జర్వ్ అవ్వాలంటే ఇలా సాయిల్ అంతా కూడా లూజ్ చేసుకుంటూ ఉండాలి. వాటికి తగిన పోషకాలు అనేది ఇస్తూ ఉండాలి. డ్రైనేజ్ హోల్ అనేది కూడా చెక్ చేసుకుంటూ ఉండాలండి. ఇక మళ్ళీ వర్షాలు పడుతూ ఉన్నాయి కదా, మళ్ళీ మనం డ్రైనేజ్ హోల్ అనేది చెక్ చేసుకోకపోతే మొక్కలు అనేది వాటర్ నిలిచిపోయి చనిపోయే అవకాశం ఉంటుంది. అలాగే మనం సాయిల్ అనేది చెక్ చేసుకొని డ్రైనేజ్ హోల్ అనేది చెక్ చేసుకుంటూ ఉండాలి. ఎక్కువ నీళ్ళు నిలబడ్డాయంటే పూల మొక్కలు అనేది చనిపోతూ ఉంటాయి, ఫంగస్ అటాక్ అయ్యి అలాగే వేరుకుళ్ళు వచ్చి అలా చనిపోతూ ఉంటాయి. అలా కాకుండా మనం మొక్కలు అనేది సేఫ్గా చూసుకుంటూ ఉండాలి. అలాగే వర్షాలకి మంచిగా మన మొక్కలు అనేది చాలా హెల్తీగా ఉంటాయండి. మంచిగా మనకు పువ్వులు కూడా బాగా వస్తాయి. మనం డైలీ ఏదో ఒక ఫర్టిలైజర్స్ అనేది కూడా ఇస్తూ ఉండాలి. ఎప్పటికప్పుడు మనం గులాబీ మొక్కలకు కానివ్వండి, ఇతర ఏ పూల మొక్కలకైనా సరే మంచిగా మనం ఫర్టిలైజర్స్ అనేది ఇస్తూ ఉంటేనే వాటికి తగిన పోషకాలు అనేది అంది మనకు పువ్వులు అనేది ఎక్కువగా ఇస్తాయి. అలాగే సాయిల్ కూడా బలంగా ఉండాలండి. సాయిల్ బలంగా ఉండాలంటే మనం అప్పుడప్పుడు వర్మీ కంపోస్ట్ కానివ్వండి, పశువుల ఎరువు కానివ్వండి, ఒక గుప్పెడంతా ఇస్తూ ఉండాలి. మనం పూల మొక్కలన్నీ కూడా ఎప్పటికప్పుడు హెల్తీగా ఉంటాయన్నమాట మనం ఇచ్చే పోషకాల వల్ల. నేను ఇచ్చే ఈ ఫర్టిలైజర్ అనేది మన పూల మొక్కలకి చాలా సింపుల్ అండి. అలాగే ఎప్పటికప్పుడు పువ్వులు ఉంటాయి కదా, ఆ పువ్వులు అనేది ఎప్పటికప్పుడు తీసేసుకుంటూ ఉండాలి. మళ్ళీ మనకి కొత్త చిగుర్లు వచ్చి మొగ్గలతో మనకి ఎక్కువగా పువ్వులు అనేది పూస్తాయి అన్నమాట. ఇలా అయిపోయిన పువ్వులన్నీ కూడా తీసేసుకుంటూ ఉండాలి. వాడిపోయిన పువ్వులు అవి ఉంచకుండా మనకి మొక్క అనేది మంచిగా గ్రోత్ అవుతుందండి ఎప్పటికప్పుడు ప్రూవింగ్ చేసుకుంటూ ఉంటే.
నేను ఇచ్చే ఈ ఫర్టిలైజర్ అనేది 2-3 వారాలకు ఒకసారి ఇచ్చి చూడండి, మీకు మంచి రిజల్ట్స్ అనేది తీసుకుంటారు. అలాగే ఇదేంటంటే మనం ఇంట్లో మిగిలిపోయిన చద్దన్నం కానివ్వండి, అలాంటిది ఒక గుప్పెడు అలా ఒక కంటైనర్లో వేసుకోండి. ఇలా ప్లాస్టిక్ కంటైనర్లో వేసుకొని వాటర్ అనేది వేసి పెట్టుకోండి. లేదంటే గంజి అయినా సరేనండి, దాంట్లో వేసి పెట్టేసుకొని ఒక బాగా మాగిపోయిన అరటిపండు అయినా తీసుకోవచ్చు, లేదంటే పాడైపోయిన అరటిపండు అయినా సరే తీసుకోవచ్చండి. మీ దగ్గర తొక్కలు ఉన్నా సరే, అరటిపండు తొక్కలు ఉన్నా సరే తీసుకోండి. ఒక నిమ్మకాయ సైజ్ అంతా బెల్లం అయితే తీసుకున్నానండి. ఇలా అరటిపండు మొత్తం కూడా స్మాష్ చేసేసుకుందామండి. మనం ఒకవేళ మీ దగ్గర తొక్కలు అనేటివి ఉన్నాయనుకోండి, తొక్కలు అనేది సన్న పీసెస్గా కట్ చేసుకొని మనం గంజి కానివ్వండి, లేదంటే అన్నం నానబెట్టుకున్నప్పుడు దాంట్లో బాగా ఫర్మెంట్ చేసేయండి. నేనైతే 1 డే వరకు ఈ అన్నాన్ని బాగా ఫర్మెంట్ చేశానండి. ఫర్మెంట్ అవ్వడం వల్ల మనకి మంచిగా రిచ్ ఎన్పీకే అనేది దొరుకుతుంది మన పూల మొక్కలకి. అలాంటప్పుడు మనం బాగా ఫర్మెంట్ చేసుకొని మన మొక్కలకి ఇచ్చుకోవాలి. చూసారు కదండి, ఇప్పుడు బెల్లం అయితే వేసాను. అలాగే వేసిన అరటి పండు కూడా వేసేసాను. నేను పండు వేసాను కాబట్టి తొక్క అనేది పక్కకు తీసాను. మీ దగ్గర తొక్కలు ఉన్నా సరే బాగా అన్నంతో పాటు ఫర్మెంట్ చేసేసుకోండి. మంచిగా మనకు పువ్వులకు కావాల్సిన రిచ్ ఎన్పీకే అనేది మన పూల మొక్కలకి దొరుకుతుంది. ఇలా మొత్తం కూడా స్మాష్ చేసేసుకోండి. బాగా బెల్లం అయితే కరిగిపోతుంది. అలాగే అరటిపండు కూడా మనకి మెత్తగా అయిపోతుందండి. ఈ ఫర్టిలైజర్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అలాగే మన పూల మొక్కలైతే మంచిగా మనకి పువ్వులు బాగా పూస్తాయి. చూసారు కదండి, మనకైతే రెడీ అయిపోయింది. ఇలా మొత్తం వాటర్లు అయితే డైల్యూట్ చేసేసుకున్నాను. ఇది ఒక జగ్గుకి 5 లీటర్ల వాటర్లు అయితే యాడ్ చేసుకున్నానండి. ఇలా మొత్తం కూడా దాంట్లో ఏదైనా బెల్లం ఉంటుంది కదా, ఇలా మొత్తం స్మాష్ చేసేసుకోండి. మీ దగ్గర గరిటె ఏదైనా ఉంటే వడకట్టేసుకోండి, లేదంటే ఇలాగైనా మొక్కలకి అన్నం అనేది రాకోకుండా మీరు మొక్కలకి అనేది ఇవ్వచ్చండి. ఇలా చేసుకున్న ఫర్టిలైజర్ అనేది మనం నైట్ అంతా కూడా బాగా ఫర్మెంట్ చేసుకోవచ్చండి. బాగా ఫర్మెంట్ చేశాక మన పూల మొక్కలకు అనేది మనం ఇవ్వచ్చు. ఇప్పుడు ప్రిపేర్ చేశాను కదండి, అది ఒక జిగ్గుకి 5 లీటర్ల వాటర్ అనేది యాడ్ చేసుకోండి. మళ్ళీ నేనైతే బాగా చిక్కగా ఉంది కదా, దాంట్లో వాటర్ అనేది యాడ్ చేసి బాగా ఫర్మెంట్ చేసేదానికని చెప్పేసి 5 లీటర్లు ఈ ఫర్టిలైజర్ యాడ్ చేశాను. తర్వాత మనం బాగా ఫర్మెంట్ అయ్యాక ఒక రోజంతా ఫర్మెంట్ చేసుకున్న తర్వాత మన మొక్కలకు అనేది 1 లీటర్ ఫర్టిలైజర్లో 5 లీటర్ల వాటర్ యాడ్ చేసుకుని మనం పూల మొక్కలకి ఇవ్వచ్చండి. చాలా మంచి రిజల్ట్స్ని అయితే మీరు తీసుకోగలుగుతారు. మంచిగా పువ్వులు అనేది మన పూల మొక్కలు పూస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.